పనిముట్లను రూపొందించి ప్రజలకు అందించిన ఆది కార్మికుడు భగవాన్ విశ్వకర్మ అని బిఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు కలాల్ శ్రీనివాస్ తెలిపారు. సెప్టెంబర్ 15ను భారతీయ మజ్దూర్ సంఘ్ జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటూ ఉందని వారు తెలిపారు. siddipet అర్బన్ మండలం ఆర్చ్ ఫార్మా వద్ద విశ్వకర్మ జయంతిని పురస్కరించుకుని బిఎంఎస్ నాయకులు జెండా ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. పాలకులు తీసుకుంటున్న అసంబద్ధ నిర్ణయాలతో కార్మికుల భవిష్యత్తు అంధకారంగా మారుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. 29 కార్మిక చట్టాన్ని నాలుగు కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం విభజించిందని, అందులో రెండు కోడ్లను బిఎంఎస్ స్వాగతిస్తోందని, రెండింటిని వ్యతిరేకిస్తోందని తెలిపారు.
Kalal Srinivas, భారతీయ మజ్దూర్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత. ఈ రోజున కార్మిక లోకానికి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా భారతదేశంలోని కార్మికుల యొక్క ఈ ప్రపంచంలో భారతదేశంలో జన్మించినటువంటి విశ్వకర్మని ఈ విశ్వకర్మ రోజునే 1955 నుండి కూడా ఇప్పటి వరకు కార్మిక విశ్వకర్మ రోజునే జయంతి రోజునే కార్మిక దినోత్సవం భారతీయ మజ్దూర్ సంఘ్ జరుపుతూ ఉంది. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారికంగా కార్మిక దినోత్సవం జరపాలని చెప్పి భారతీయ మజ్దూర్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. ముఖ్యంగా దేశంలో ఏదైతే ఉందో రాబోయేటువంటి కాలంలో భారతీయ మజ్దూర్ సంఘ్ కేంద్ర ప్రభుత్వంపై తెచ్చిన ఒత్తిడి కారణంగా 29 కోళ్ల నుంచి 4 కోళ్లకు చట్టాలను 29 చట్టాలను 4 కోళ్లకు తీసుకురావడం జరిగింది. ఈ రెండు ఇందులో 4 కోళ్లోని 2 కోళ్లు భారతీయ మజ్దూర్ సంఘ్ స్వీకరిస్తూ ఉంది, 2 కోళ్లను భారతీయ మజ్దూర్ సంఘ్ వ్యతిరేకిస్తూ ఉంది. అందులో మార్పులు కోరాలని చెప్పి ఆలోచిస్తూ ఉంది. అట్లాగే రాబోయే కాలంలో అసంఘటిత కార్మికులకు అందరికీ కూడా ఈఎస్ఐ పిఎఫ్ దేశంలోని 50 కోట్ల కార్మికులకు ఈఎస్ఐ పిఎఫ్ అనేది అమలు కాబోతా ఉంది కొద్ది రోజుల్లో. ఇది భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క దేశంలో అసంఘటిత కార్మికుల పక్షాన 2008లో బోర్డు తయారైనప్పుడు కూడా తర్వాత వచ్చిన రాజకీయ పార్టీలు రాజకీయ
జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకర. ఎందుకంటే సెప్టెంబర్ 17 అనేది ఇప్పుడు సేన చెప్పినట్టు కేంద్ర రాష్ట్రాలు కూడా అధికారికంగా జరపాలని కూడా మా యొక్క కార్మికులందరి పక్షాన మేము కూడా కోరుకుంటున్నాం. సీనన్న తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడై కూడా ఇంత టైం మాకు కేటాయించడం నిజంగా మా గర్వకారణం. సీనన్నకు కూడా మేము మా కార్మికుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్చ్ ఫార్మా కంపెనీలో కార్మికులందరికీ సమస్యలు ఏమేమి ఉన్నాయంటే 2 నెలల నుంచి జీతాలు రావడం లేదు, ఇప్పటి వరకు బోనస్ ఇస్తలేరు. మామూలుగా సబ్బులు ఇవ్వటవ్వటి ఉన్నాయి. గెలిచిన టీఆర్ఎస్కేవి యూనియన్ ఇప్పటి వరకు పట్టించుకున్న పాపాన లేదు. సీననే ఒక 4-5 సార్లు కంపెనీకి వచ్చి మేనేజ్మెంట్ తోటి మాట్లాడి ఇవి అవి చేసినా కూడా ఏదో కల్లిబుల్లి కథలు చెప్పినట్టు చెప్తాండ్రు. దానికి మేనేజ్మెంట్ను కూడా సీనన్న మెడలు వంచి మా 2 జీతాలు బోనస్ ఈ పండుగలోపు ఏపీయాలని మా కార్మికుల పక్షాన మేము కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ నా